రైతు సోదరులకు నమస్కారం. మనం రైతు గుండెబోయిన శివగారు, గ్రామం గొల్లగూడెం, దోమనపల్లి గ్రామం, మండలం, జిల్లా నల్గొండ. వారు గత ఐదు సంవత్సరాలుగా అప్సా ఎయిటీ వాడుకొని మంచి దిగుబడి పొందడం జరుగుతుంది. వారి మాటల్లో తెలుసుకుందాం. చెప్పండి శివగారు, అప్సా ఎయిటీ వాడుతున్నారా?
నేను వాడుతున్నా సార్. నేను నేను గత ఐదు సంవత్సరాల నుంచి వాడుతున్నా సార్.
ఉమ్.
నేను ఈ అప్సైట్ వాడడం వల్ల ఏమైందంటే సార్, ఇప్పుడు మామూలుగా వేలు పెట్టి మందులు వేస్తాం సార్.
ఆ.
అది ఒక పదిహేను రోజులు పనిచేస్తుంది. వాళ్ళు చెప్పేది అంతే ఉంటుంది, పదిహేను రోజులు పనిచేస్తుంది బాబు అని చెప్తారు.
ఉమ్. ఉమ్.
ఇది కలుపుకోవడం వల్ల వేరు వ్యవస్థ పెరుగుతుంది, ప్లస్ గ్రోతింగ్ కానీ చేను ముడత రాకుండా కానీ నీట్గా వస్తుంది సార్.
ఉమ్. ఉమ్.
దీనివల్ల ఉపయోగం ఉంది సార్. ఎట్లా అంటే దీన్ని కొట్టుకున్నామంటే మినిమం ఒకసారి మందు కొట్టినంటే మినిమం థర్టీ నుంచి ఫార్టీ డేస్ మధ్యలో పనిచేస్తుంది సార్.
ఉమ్.
ఇది డబ్బును ఇది కానీ అది దీనివల్ల ఉపయోగం ఉంది సార్.
ఓకే. ఉహుం.
నేను కొట్టిన నేను నేను కొట్టిన నా చేను గిట్ట బాగుంది సార్.
ఉమ్.
నేను మధ్యలో ఒకసారి కొట్ట కొట్టిన బెట్టి వచ్చింది దానికి.
ఓకే. ఆ.
ఇప్పుడు నేను కంపేర్ చూపిస్తాను. నేను కొట్టిన చేను ఇది నా ఎదురుగా నాకంటే ఒక రోజు ముందర ఇత్తులు పెట్టిండు.
ఉమ్. ఉమ్.
సేమ్ రోజులో ఒక రోజు ముందే పెట్టిండు ఆయన.
ఉమ్.
ఆయన నేను కొట్టిన తెల్లారి కొట్టిండు మందు, అప్ సైడ్ కలపలే ఆయన, ఓన్లీ మామూలుగా మందు తీసుకొచ్చి కొట్టిండు.
ఉమ్. ఓకే. ఉమ్.
ఆయన చేను మొత్తం బెట్ట కొట్టి మొత్తం చేను అంతా ఇదైంది సార్.
ఆహా.
కింద వెదర్ ఈ మందు కలపడం వల్ల చేను దెబ్బతిన్నాయి సార్.
ఉమ్.
చేను మెత్తగా కానీ గ్రోతింగ్ కానీ చేను ఎఫెక్ట్ పడకుండా వేరు వ్యవస్థ కానీ.
ఉమ్. ఉమ్.
ఇది పచ్చేను కాకుండా సార్ వరిసేనుకు వాడుకోవచ్చు, వరిసేను అడుగుపిండిలో కలుపుకోవచ్చు, స్ప్రేయింగ్లో కలుపుకోవచ్చు, పచ్చేను అడుగుపిండిలో కలుపుకోవచ్చు.
ఉమ్. ఓకే. ఉమ్.
అడుగుపిండిలు అంటే పచ్చేను సరే మామూలుగా ట్యాంకర్ అట్లా పెట్టి జారదు అనుకోండి, మామూలుగా చేతితో వేసుకుంటే వేసుకోవచ్చు ఎవరైనా.
ఉమ్. ఓకే.
దీనివల్ల ఉపయోగాలు అయితే ఉన్నాయి సార్.
మీరు ఇప్పుడు స్ప్రేకి వాడరు కదా దీనికి?
వాడినా సార్ నేను.
ఓకే. మీకు ఎట్లా ఉంది ఫలితం, ఎలా ఉంది?
సార్ నాకైతే మినిమం ఖర్చా సార్?
మీకు ఎంత ఖర్చు అయింది? ఇది అప్సైడ్ వాడ వాడడం వల్ల మీకు ఎంత ఖర్చు అయింది? మీకు ఫలితం ఎట్లుంది?
సార్ ఇంతకుముందు నేను మినిమం టెన్ థౌజండ్ పెట్టి తెచ్చి సార్ మందులు.
ఉమ్.
మొన్న ఒక ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ తీసుకొచ్చి మందులు తీసుకొచ్చిన.
ఉమ్.
ఇది ఒకటి తీసుకున్నా సార్ నేను.
ఒక లీటర్ తీసుకో.
సరే ఒక లీటర్ తీసుకున్నా, అందులో కలిపేసిన, ఒక హాఫ్ కలిపేసిన, తొమ్మిది ఎకరాలు నాది కలిపేసిన, కలిపేసి డ్రోన్తో కొట్టించాను సార్ నేను.
ఉమ్. ఓకే. ఓకే.
నాకు కొంచెం బెటర్ అనిపిస్తుంది సార్. దీన్ని ఇది కొట్టడం వల్ల నా చేను పక్క చేను అట్లా అయిందని కొట్టడం వల్ల నా చేను కాలేదని చెప్పి నేను నిజంగా వాస్తవాన్ని నమ్ముతున్నా సార్.
ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు ఈ వీడియో ఒక పక్క పెట్టండి, ఆ వీడియో చేను ఒక పక్క పెట్టండి, చూపించండి మీరు, రైతులకు వాళ్ళకి అర్థమవుతుంది.
ఉమ్. ఉమ్. ఓకే. ఓకే.
దీని వల్ల ఎట్లాంటి సైడ్ ఎఫెక్ట్ లేదు సార్. ఇది ఎట్లాంటి ఇబ్బంది లేదు కలుపుకోవడం వల్ల.
ఉమ్.
కలుపుకొని కొడితే మామూలుగా షాపుల వాళ్ళు పోతే తొమ్మిది వందలు వెయ్యి రూపాయలు అని చెప్పి ఇంకోటి అని చెప్పి ఇంకోటి అని చెప్పి ఇస్తారు.
ఉమ్. ఓకే.
వాళ్ళు ఏం చేస్తారంటే అది ఫర్టిలైజర్ షాపులు తీసుకొచ్చినాం కాబట్టి ఎంతసేపు వాళ్ళు మందులనే మందు సంబంధించిందని చెప్పి వాళ్ళు ఇస్తారు, గ్రోతింగ్ అని ఇస్తారు. ఆ గ్రోతింగ్ ఏమి ఉండదు అలా.
ఓకే. ఓకే.
నేను కొట్టిన చూసిన ఇటువరకు నేను వాడి చూసిన దాని మీద ఒక లీటర్ తీసుకుంటే సార్ మినిమం పదిహేను నుంచి పద్దెనిమిది ఎకరాలు వస్తుందని చెప్పి చెప్పారు సార్ మాకు.
ఉమ్. ఉమ్. అవును.
మూడు సార్లు వాడుకోవచ్చు సార్. మినిమం పది ఎకరాలు వ్యవసాయం రైతు చేసిన అంటే రెండు సార్లకు వస్తుంది సార్. పది ఎకరాలకు ఇరవై రెండు టూ టైమ్స్ కొట్టుకోవచ్చు.
ఓకే.
మామూలుగా చిన్న మందులైనా మోను లాంటివి తీసుకొచ్చుకొని ఇది కలుపుకొని కొట్టుకుంటే నీకు రిజల్ట్ మాత్రం మినిమం థర్టీ డేస్ నుంచి ఫార్టీ డేస్ దాకా చేనుకి ఇబ్బంది ఉండదు సార్.
ఉమ్. హుహు.
వేలు వేలు పెట్టి పదివేలు పెట్టి ఇరవై వేలు పెట్టి డబ్బులను ఖర్చు చేసి ఈ రైతు ఇది కొట్టిండు, ఆ రైతు అది కొట్టిండు, రైతు ఇంకా మంచి కొట్టిండు, వాంది బాగుంది. వర్షం పడ్డప్పుడు ఆ మందులు కొట్టినాం సార్ మంచిగా ఉంటుంది.
ఉమ్.
కరెక్ట్గా వారం రోజులు కాయన మొత్తం బెట్ట కొట్టేస్తుంది, చేను మొత్తం వాడబడుతుంది. ఇది కొట్టడం వల్ల కొద్దిగా ఏంటంటే చేనుని ఒక కంట్రోల్లో ఉంచి పచ్చదనం అనేది ఎక్కువ రోజులు ఉంటుంది.
ఓకే.
చేను అంటే ఏమైనా ముడత రాదు సార్ దీని మీద.
ఓకే.
చేను చేను ముడత రాదు, ప్లస్ చేను అంటే మంచిగా ఉంటుంది, వేరు వ్యవస్థకు ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
నేను ఒకసారి కొట్టిన మధ్యలో మొన్న కొట్టలేదు, మూడు సార్లు మందు కొట్టిన మధ్యలో నేను మిమ్మల్ని ఆడ స్టాక్ కోసం తప్ప టైం రాలేదు, మా సడన్ కొట్టేసిన.
ఓకే. ఉమ్. ఉమ్.
మధ్యలో ఎందుకు కొట్టలేదు అని చెప్పి నేను బాధపడుతున్నా సార్.
ఓకే.
దీన్ని కొట్టడం వల్ల నాకైతే ప్లస్ అనిపిస్తుంది. ఎవరు రైతులు మాత్రం వాడవచ్చు, దీనివల్ల ఎఫెక్ట్ అయితే లేదు సార్.
ఉమ్.
నాకైతే మంచిగా అనిపించింది. రైతు సోదరులు దీన్ని వాడుకుంటే మంచిది, మందులు ఖర్చులు తగ్గుతాయని నేను భావిస్తున్నా సార్.
ఉమ్. ఉమ్. ఓకే అండి, రైతు సోదరులు గమనించాలి. ఇక్కడ శివగారు వారి అనుభవం ద్వారా, ఐదు సంవత్సరాల వారి అనుభవం ద్వారా అప్సైడ్ వాడుకొని మనం పెట్టే ఒక లీటర్ ఖర్చు పదమూడు వందల రూపాయలు పెడితే పదిహేను నుంచి పద్దెనిమిది ఎకరాల వరకు మనం స్ప్రే స్ప్రే చేసుకునే అవకాశం ఉంది. అన్ని మందులలో కలుపు వాడుకునే అవకాశం ఉంది. దీనివల్ల ఎంత ఉపయోగం ఉందో శివగారి మాటలో తెలుసుకున్నాం. అదేవిధంగా చేను కూడా చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఎక్కువగా మనం అంటే అకాల మన వర్షాలు పడకపోయినా కూడా చెట్టు దెబ్బతినకుండా ఎప్పుడు పచ్చదనంతోనే ఎట్లా కాయ ఎట్లుందండి?
పర్లేదు సార్. చెట్టుకైతే మినిమం అయితే ఇప్పుడు పదిహేను నుంచి ఇరవై ఇరవై ఐదు వేసి ఒక వన్ ఫిఫ్టీన్ డేస్ అవుతుంది సార్.
ఇప్పుడు మీరు స్ప్రే చేసి ఎన్ని రోజులు అవుతుంది?
నేను
ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. అయినా అట్లా పురుగు కానీ ఏది కానీ పెద్ద ఏం లేదు.
దీన్ని మామూలుగా ఇలా కలుపుకునడం వల్ల కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుంది సార్. చేను మాత్రం ఎఫెక్ట్ లేదు, పనిచేస్తుంది, ఎక్కువ రోజులు పనిచేస్తుంది.
ఓకే, మందు ఎక్కువ రోజులు పనిచేస్తుంది.
మామూలుగా అయితే పదిహేను రోజులు పనిచేస్తుంది. ఇది కలపడం వల్ల నాకు ఇరవై నుంచి ఇరవై నుంచి ఇరవై ఐదు ఇంకా మంచిగా వర్షాలు సహకరిస్తే నలభై రోజుల దగ్గర పనిచేస్తుంది మనకు. అట్లా తగ్గుతుంది.
దీనివల్ల మందు ఖర్చులు కూడా తగ్గుతున్నాయి.
నువ్వు ఇరవై వేలు పెట్టి తెచ్చే బదులు పదివేలు పెట్టి తెచ్చుకోవచ్చు, పదివేలు పెట్టే బదులు ఐదు వేలతో అయిపోతుంది,
ఓకే, అట్లా మనం రెండు మూడు సార్లు కొట్టే మందు ఒకసారికే సరిపోతుంది.
సరిపోతుంది.
ఇదండి రైతు సోదరులు గమనించాలి. అప్సైడ్ వాడుకొని పెట్టుబడి ఖర్చులు తగ్గించుకొని దిగుబడి పెంచుకునే అవకాశం ఉంది. మీరు విపరీతంగా రసాయనాలు వాడే బదులు అప్సైడ్ వాడుకోవడం ద్వారా మనం ఒక రెండు సార్లు కొట్టే మందు ఒకసారికి మనం మందు పనితీరు పెంచుకోవడం ద్వారా ఎక్కువ రోజులు మందు పనిచేస్తుంది. దానివల్ల రైతుకు పెట్టుబడి తగ్గుతుంది, దిగుబడి పెరుగుతుంది, రైతుకు ఆదాయం పెరిగే అవకాశం ఉంది.
ఇది ఆర్గానిక్ కాదు సార్, కెమికల్ కాదుగా, పాయిజన్ కాదు, ఆర్గానిక్ సంబంధించి.
ఓకే, స్ప్రెడర్ కెమికల్ పాయిజన్ కాదు. ఓకే, అవును. ఓకే అండి, ధన్యవాదాలు.
Okay sir.